ఆ, ఇప్పుడైతే మనం చూసినట్టయితే ఆ, రేవంత్ రెడ్డిని ఆ, ఈటల చెప్పిన కామెంట్స్కి చాలామంది నెగిటివ్గా అయితే సమాధానం ఇస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ లీడర్స్ కూడా ఆయనకు వ్యతిరేకంగా అయితే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. దాని గురించి మీరేమనుకుంటున్నారు?
నేను ఒకటేనమ్మా, ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది? తూర్పు జయప్రకాష్ రెడ్డి జగ్గారెడ్డి దగ్గర స్టార్ట్ అయింది. జగ్గారెడ్డి ఒక చిన్న విషయాన్ని, అంటే రాజేందర్ అన్న ప్రజా సమస్యలపైన అనునిత్యం ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు అనేక సందర్భాల్లో అనేక అంశాల మీద మాట్లాడడం జరుగుతుంది. ఆ మాట్లాడుతున్న క్రమంలో ఒక చిన్న వర్డ్, అది చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడడం జరిగింది. ఎప్పుడు అది ఆ వర్డ్ పైన ఎప్పుడు కూడా ఫోకస్ చేయలే. కానీ మొట్టమొదటిసారిగా ఈ జగ్గారెడ్డి అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా ఒక చిన్న పదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ ఈరోజు దాన్ని ఒక పెద్ద అంశంగా పరిగణిస్తూ ఈరోజు ఈటల రాజేందర్ గారిని ఒక ఏకవచనంతో బోధిస్తూ సంబోధిస్తూ ఆయనను ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మాట్లాడుతూ బట్టలిప్పి కొడతా అని చెప్తూ, అదేవిధంగా నువ్వు అడవులలో తుపాకులు పట్టుకున్నావు కావచ్చు, నేను నగరంలో తుపాకులు పట్టుకున్న వ్యక్తిని నిన్ను లేపేస్తామని చెప్పి మాట్లాడుతూ ఇట్లా మాట్లాడడం అనేది జగ్గారెడ్డికి కుదరదు. ఎందుకంటే గతంలో జగ్గారెడ్డి అనేక సందర్భాల్లో ఈ రేవంత్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో తిట్టిన వ్యక్తి. రేవంత్ రెడ్డి గారిని తిట్టిన వ్యక్తుల్లో ఎవరికైనా అవార్డు ఇవ్వాల్సి వస్తుంది, మొట్టమొదటి అవార్డు ఇస్తే అది తూర్పు జయప్రకాష్ రెడ్డికి, జగ్గారెడ్డికే వస్తుంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో అనేక అంశాల మీద జగ్గారెడ్డి రేవంత్ రెడ్డి గారిని తిట్టిండు. మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారిని అన్ని సందర్భాలు తిట్టినప్పుడు మరి ఎలాంటి మాట అనుకున్నా కానీ ఆ మాటను చిన్న మాటను పెద్ద మాటగా చేస్తూ ఈరోజు జగ్గారెడ్డి మాట్లాడడం, దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ ఇంత పెద్ద వ్యవస్థ కంపు కంపు చేయడం అనేది ఈరోజు జగ్గారెడ్డికి తగదు. ఎప్పుడైతే ఇప్పుడే నేను జగ్గారెడ్డికి మా తెలంగాణ ముదిరాజ మహాసభ తరపున కావచ్చు, యువత విభాగం తరపున ఒకటే హెచ్చరిస్తున్నాం, గుర్తుపెట్టుకో జగ్గారెడ్డి, నువ్వు పట్టణంలో తుపాకులు పట్టుకుతూ పట్టుకొని తిరిగినా కావచ్చు, నీ తుపాకీలో బాంబు పేలుతుందా పేలదా తెలియదు, నీ తుపాకు పనిచేస్తుందా పనిచేయ తెలియదు. కాకపోతే నీ సంగారెడ్డిలోనే నీ సంగారెడ్డిలోనే అత్యధికంగా ముదిరాజులు ఉన్నారు. మా ముదిరాజులకు మేము యువత పక్షాన కావచ్చు, తెలంగాణ ముదిరాజు యువ మహాసభ పక్షాన కావచ్చు, ఒక్క పిలుపుని మేము ఇచ్చినట్లయితే సంగారెడ్డి పెద్ద చెరువులో నీ మెడల మీద కాలేసి లోపలి తొక్కితే బిడ్డ మళ్ళీ లోపలికే పోతే బయటకు రావు, గుర్తుపెట్టుకో. నువ్వు సీనియర్ సీనియర్ అంటున్నావు, ఒక సీనియర్ నాయకుడు మాట్లాడేసిన మాటలు మాట్లాడుతున్నావా జగ్గారెడ్డి? ఈరోజు రాజేంద్రను ఒక డ్రగ్స్ తీసుకున్న వ్యక్తిగా లేకపోతే గంజాయి తీసుకున్న వ్యక్తిగా సంబోధించినావు. గంజాయి తీసుకున్న వ్యక్తి రాజేంద్ర అన్నప్పుడు మరి తెలంగాణ సమాజం మీద ముంగట, తెలంగాణ ప్రజల ముంగట నీ యొక్క ముఖాన్ని మరి రాజేంద్ర అన్న ముఖాన్ని ఇద్దరిని పెడదాం. మరి ఎవరు గంజాయి తీసుకున్నారో ఈ తెలంగాణ ప్రజలను చెప్పమని చెప్దాం. నీ ముఖం చూస్తే నువ్వు గంజాయి తీసుకున్నట్టు మాట్లాడుతున్నావు, నీ ముఖం చూస్తే గంజాయి తీసుకున్నట్టు ఉంటుంది, డ్రగ్స్ తీసుకున్నట్టు ఉంటుంది. ఈరోజు రాజేంద్రను అంత పెద్ద మహానాయకుడిని పట్టుకొని ఈరోజు గంజాయి తీసుకున్న వ్యక్తి అని చెప్తావా? ఈరోజు రాజేంద్రన ఒక బడు బలహీన వర్గాల వ్యక్తి. ఈరోజు రాజేంద్రన ఇంటికి పోతే నీ సమస్య ఏందని, నా సమస్య గిదని చెప్తే తమ్మి మొదట నువ్వు తిన్నవా లేదా అంటాడు. తినకపోతే నా టేబుల్ మీద కూర్చోవా అని చెప్పి ఆయన ఒక ప్లేట్ పెట్టి అన్నం పెట్టి తిన్న తర్వాత ఇప్పుడు నీ సమస్య ఏంది చెప్పు బిడ్డ అని అడిగే వ్యక్తి ఈటల రాజేందర్. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా జగ్గారెడ్డి? గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా నువ్వేవైతే మాటలు మాట్లాడినావో ఆ మాటల్ని తక్షణమే వెనక తీసుకోవాలని తెలంగాణ ముదిరాజ పక్షాన, తెలంగాణ ముదిరాజ యువత పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పీసీసీ అధ్యక్షుడు మన ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారో ఒక బీసీ నాయకుడు, నిజంగా మహేష్ అన్న నువ్వంటే మాకు కూడా అభిమానం. అంత పెద్ద కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పుడు ఒక బీసీ బిడ్డగా మేము సంతోషపడ్డాం. కానీ నువ్వు కూడా ఈరోజు ఒక బీసీ నాయకుడు పట్ల ఇట్లా మాట్లాడడం అనేది స- సమంజసం కాదు. ఇంకోటి ఏంటంటే ముదిరాజువా నువ్వు రెడ్డి అనడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వివాహ లవ్ మ్యారేజ్లు కానీ ప్రేమ ప్రేమ వివాహాలు చాలామంది చేసుకుంటారు. అట్లా అంత మాత్రాన ఈరోజు అమ్మాయి యొక్క కులం అబ్బాయికి రాదు, అబ్బాయి యొక్క కులం అమ్మాయికి రాదు. ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ కూడా మీ యొక్క లేకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఇప్పుడు నువ్వు ఏదైతే ముదిరాజువా రెడ్డివా అని అన్నావు కాబట్టి ఆ ముదిరాజువా అన్నప్పుడు ఈటల రాజేందర్ గారి యొక్క తల్లిదండ్రులను అవమానించినట్టు అయింది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఏదైతే మాట్లాడినావో ఆ మాటను వెనుక తీసుకోవాలని ఒక బీసీ బిడ్డగా నీకు రిక్వెస్ట్ చేస్తున్నావు. నువ్వు ఒక బీసీ బిడ్డ కాబట్టి నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. నువ్వు వేరే నాయకుడు అయితే ఖచ్చితంగా ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేటోని. కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ అన్న ఇప్పటికైనా నువ్వు మాట్లాడిన మాటలు ఖచ్చితంగా వెనుక తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.